ఆర్జీవన్ యాజమాన్యం ఆధ్వర్యంలో GMR వరలక్ష్మి ఫౌండేషన్ ద్వారా home health aides electrical house వైరింగ్లో శిక్షణ కొరకు ఆదివారం నలభై మంది నిరుద్యోగ యువతకు ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ సిరిసిల్లకు పంపించారు. ఈ మేరకు సింగరేణి ఆర్జీవన్ వీటీసీ కేంద్రం నుండి GMR వరలక్ష్మి ఫౌండేషన్ వారు బస్సులో నలభై మంది నిరుద్యోగ యువతను సిరిసిల్లాకు తీసుకెళ్తుండగా ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ జెండా ఊపి వారిని సాగనంపారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్ యాజమాన్యం ద్వారా GMR వరలక్ష్మి ఫౌండేషన్ సహకారంతో ఇప్పటికే ఫస్ట్ బ్యాచ్లో యాభై మందిని శిక్షణ కోసం పంపించడం జరిగిందని, ఇప్పుడు రెండవ బ్యాచ్లో నలభై మందిని శిక్షణ కొరకు పంపడం జరుగుతుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చేతుల మీదుగా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు కావడం జరిగిందన్నారు. దీన్ని జాబ్ కాలేజ్గా మార్చాలన్న ఉద్దేశంతో పనిచేయడం జరుగుతుందని తెలిపారు. హైదరాబాద్లో నిరుద్యోగ యువత కోసం చాలా ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని, కానీ అవి నిరుద్యోగ యువతకు చేరడం లేదని, అందుకే కంపెనీ వారికి నిరుద్యోగ యువతకు ఒక వారధిలాగా నిలిచి ఉద్యోగాలను ఇప్పించే దిశగా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పనిచేస్తుందని వెల్లడించారు.
యాభై నాలుగు మంది మొదటి బ్యాచ్ అయితే మొదటి బ్యాచ్ ద్వారా GMR దగ్గరికి ట్రైనింగ్ పంపించడం జరుగుతున్నది జరిగింది. ఇది రెండో బ్యాచ్లో నలభై మందికి ఉద్యోగాల కోసము, ఇరవై ఐదు మంది ఏమో home health care girls, boys ఏమో హౌస్ వైరింగ్ దానికోసము మొత్తం నలభై మందిని ఈరోజు మనము హైదరాబాద్ GMR దగ్గరికి ట్రైనింగ్ కోసం పంపడం జరుగుతున్నది. Job guarantee, hundred percent job guarantee. So మనకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మన గౌరవ Bhatti Vikramarka sir, minister for energy, దానికి గత సంవత్సరము మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఆ చేసుకున్నప్పటి నుంచి ఈ మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని నేను ఎప్పుడు అంటుంటా, ఇది జాబ్స్ కాలేజ్. మా ఉద్దేశము అట్లే మా ఉద్దేశం ఏంటంటే ఇది ట్రైనింగ్ ఇచ్చి పంపించడం కాదు పిల్లల్ని. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కానీ, ఆర్జీవన్ ఏరియా కానీ, గౌరవ బలరాం నాయక్ గారు చైర్మన్ గారు కానీ, అట్లనే లోకల్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, లోకల్ ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కానీ దీని మీద ఎన్నో ఆశలు ఉన్నాయి. వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇది ఇది పూర్తి స్థాయి జాబ్స్ కాలేజ్గా దీన్ని వాళ్ళు తీర్చిదిద్దామని అంటున్నారు. కారణం, హైదరాబాద్లోనేమో ఉద్యోగాలు ఉన్నాయి, హైదరాబాద్ కానీ అక్కడిక్కడ ఉద్యోగాలు లోకల్లో లేవు. వాళ్ళకేమో ఇట్లా మీలాంటి క్యాండిడేట్స్ కావాలి, ఇట్లా మీలాంటి యూత్కేమో ఫలానా చోట ట్రైనింగ్ ఇస్తారు, ఎంబటే జాబ్ ఇస్తారు అన్న సంగతి మీకు తెలియదు. సో ఇక్కడ skill development centre R G one area ఉద్దేశం ఏంటంటే మేము మధ్యలో ఇట్లా ఒక బ్రిడ్జ్ లాగా వారధిలాగా ఉండి ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఉన్నాయో చూసి వాళ్ళతోని మేము మేము వాళ్ళతోని మాట్లాడుకొని మళ్ళీ మీ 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 అందరి దగ్గరికి వచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టుకొని ఇక్కడ పెట్టుకొని ఆ, వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ లాగా ఇచ్చినందుకు మేము పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అది అది సక్సెస్ఫుల్ కూడా అవుతాను. కొన్ని ట్రైనింగ్లేమో ఇక్కడ ఇస్తున్నాము, కొన్ని ట్రైనింగ్లేమో అక్కడికి పంపించిస్తాను. ఎట్లయితే అట్లా మన దీని ఉద్దేశం ఏంటంటే మన రామగుండం కానీ చుట్టుపక్కల ప్రాంత పిల్లలు కానీ వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. ఉదాహరణకు హైదరాబాద్లో ఇప్పుడు హౌస్ వైరింగ్ కోసం పోతున్నారు కదా మీరు. ఇప్పుడు ఈ వీళ్ళందరూ కూడా ఒక సంవత్సరంలో నాకు తెలిసి నలభై వేల రూపాయలకు తక్కువ కాకుండా జీతం మొదలవుతారు. నాకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్నది. అట్లే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆడపిల్లలు కనుక ఇందులో ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే హో హోమ్ హోమ్ కేర్ చేసుకున్నాక ఒక సంవత్సరము ఇంకో ఇది ఇక్కడ చేసుకుంటూ చేసుకున్న తర్వాత ఇంకొక ఇంకొంచెం ప్రయత్నం ఉండి కొన్ని జపాన్కు కూడా కావాలి ఇదే హోమ్ కేర్. దాంట్లో ఈ టామ్కామ్ అని మనది స్టేట్ గవర్నమెంట్ యొక్క వేరే దేశాలకు పంపే అవకాశం ఇచ్చే కంపెనీ ఉన్నది. ఇందులో కొన్ని ఏళ్ళు చేసుకున్న, కొన్ని నెలలు చేసుకున్న తర్వాత టామ్కామ్ ఒక ఎనిమిది నెలలు కనుక ట్రైనింగ్ చేసుకోగలిగితే లక్షన్నర జీతంతో ఇదే ఆడపిల్లలకు జపాన్ పంపించి వాళ్ళు పూర్తి వసతి భోజనం చేసి.
ఈ కార్యక్రమంలో R G one S O two G M Anjaneya Prasad, V T C manager Dinil Kumar, assistant training officer Madhavareddy, Venugopal తదితరులు పాల్గొన్నారు.